ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? నీ ఇష్టం వచ్చినట్టు బతుకుదాం అనుకుంటున్నావా?
నేను అడిగింది నాకు ఇవ్వనప్పుడు నేను ఎలా బతికితే నీకెందుకు?
బయటికి వెళ్ళి కష్టపడి పని చేస్తే డబ్బు విలువ అర్థమవుతుంది నీకు. పో, వెళ్ళు బయటికి.
డబ్బు సంపాదిస్తేనే కొడుకులాగా చూస్తారా, లేకపోతే చూడరా?
అలా బయట గాలికి తిరిగి రాకపోతే ఏదైనా పని చూసుకోవచ్చుగా. అలా ఇంట్లో ఖాళీగా కూర్చునే బదులు బయటికి వెళ్ళి ఏదైనా పనికి వచ్చే పని చేయొచ్చుగా.
ఇంట్లో ఉంటే బయటకు వెళ్ళమంటావు, బయటకు వెళ్ళి వస్తే గాలికి తిరిగి వచ్చా అంటావు. బయటకు వెళ్ళి ఏమైనా ఉద్యోగం కోసం వెతుకుదామనుకుంటే డబ్బులు పంపవు. ఇంట్లో కూర్చుంటే కనపడినప్పుడల్లా తిడతావు. ఇక ఎవ్వరికీ కనపడకుండా వేరే గ్రహంకి వెళ్ళిపోతాలే.
లక్షలు దారపోసి చదివించాను, ఇలా రోజులు లెక్కపెడుతూ కూర్చుంటావు అనుకోలేదు.
ఊరికే చేసావా ఏంటి? నేను డబ్బు సంపాదిస్తాననే కదా, నాకు సమయం వస్తుందిలే, అప్పుడు నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను. ఏమీ తెలియదు కానీ ఏదో ఈయనే దేశాన్ని ఉద్ధరించేవాడు ఎలా మాట్లాడుతుంటాడు. ఉద్యోగం సంపాదించాక ఈయనకు ఒక్క రూపాయి కూడా పంపను. అప్పుడు తెలుస్తుంది ఈయనకి నా విలువ ఏంటో. అలా ఎప్పుడు ఇంట్లోనే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా యూస్ఫుల్ థింగ్స్ చేయొచ్చు కదా నాన్న. అదేంటి నేను ఇలా అయిపోయాను? 20 సంవత్సరాల క్రింద ఇలానే అనుకునేవాడిని కదా, ఇప్పుడు మా అబ్బాయి కూడా ఇలాగే ఆలోచిస్తున్నాడేంటి?
ఏంటి భక్తా, ఏదో దిగులుగా వెళుతున్నట్లున్నావు?
అవును స్వామి, ఒక సందేహం నన్ను వెంటాడుతోంది. 20 సంవత్సరాల క్రింద మా నాన్నను నేను ఎలాగైతే చూసేవాడినో నన్ను ఇప్పుడు నా కొడుకు అలానే చూస్తున్నాడు స్వామి. ఇదేమైనా నా కర్మ వెంటాడుతుంది అంటారా స్వామి?
కర్మ అనేది నీవు చేసే పని తప్పు అని తెలిసినా ఇతరులకు హాని కలిగించేది అయితే అది నిన్ను తప్పక వెంటాడుతుంది. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల నీకు తెలియకుండా చేసే పనుల వల్ల ఈ కర్మ అనేది వెంటాడదు. ఇంతకీ నీకు నీ కుమారుడికి మధ్య వచ్చిన సమస్య ఏంటి బాలక?
ఉద్యోగం మరియు డబ్బు సమస్య స్వామి.
<laughs> కూటికి కోటి విద్యలు భక్త, కానీ ఉద్యోగం చేయడం, డబ్బులు సంపాదించడం అనేది పురుషుని యొక్క ఉత్తమ లక్షణం. ఇక డబ్బు సంపాదన అంటావా, దాని గురించి వివరించుటకు కొన్ని రోజులు సరిపోవు భక్త. ఒక్కటైతే గుర్తుపెట్టుకో, మనం ప్రేమించే మనుషులు మనం వారిని ఎంతలా ప్రేమిస్తున్నామో తెలియజేయుటకు ఒక చక్కటి మధ్యస్థం డబ్బు. ఇక నీ తండ్రి నీ పట్ల చూపించిన కోపమా, అది సహజమే. అతను నీకు నీ ఊహ తెలిసిన తర్వాత నుంచి నీ కొరకు లక్షలు వెచ్చించి ఉంటాడు. దానివల్ల అతను సమస్యల పాలయ్యి ఉంటాడు. కానీ ఒక్కటైతే నిజం, ఏ ఇంట్లో అయితే ఒక తండ్రి, ఒక సమస్యల పాలైన తండ్రి వారి పిల్లలకు ఒక శత్రువుగానే కనిపిస్తారు. కానీ ఎందువల్ల, ఎవరి వల్ల అతను అలా అయ్యాడో అది తెలుసుకుని ఉంటే చాలా బాగుంటుంది. అందరూ తమకు 25 సంవత్సరాలు వచ్చేసరికి తండ్రికి ఏమీ తెలియదు, మేమే మేధావులము అని అనుకుంటారు. కానీ తనకు తమ తండ్రి వయసు వచ్చేసరికి అప్పుడు అర్థమవుతుంది. కానీ అప్పటికి క్షమించమని అడగటానికి మన తండ్రి ఉండడు.
చూశారు కదా ఫ్రెండ్స్ మా వీడియోని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.